హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం ఆరో భాగం. స్నానంతో వృద్ధాప్యం పోయింది. ఒకనాడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వెంకటాచలానికి వచ్చి భగవంతుని బ్రహ్మాది దేవతలనందరినీ ఉద్దేశించి పెద్దగా అరుస్తూ ప్రార్థింపసాగాడు. నేనొక దరిద్రుడను, భార్యాబిడ్డల పోషణ భారం అయిపోయింది, చేతకావడం లేదు, క్షుద్బాధ భరించలేను, పిల్లలకు ఆహారం లేకపోవడం చూడలేను, చిన్నతనంలోనే ముసలివానిగా తయారయ్యాను. ఈ బ్రతుకు బ్రతికే కంటే చనిపోవడం మేలని నిర్ణయించుకున్నాను. ఎవరికైనా చేతనైతే రక్షించవచ్చు. మీ అందరికీ నా పరిస్థితి చెప్పి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని అరిచి కొండపై నుండి దూకటానికి సిద్ధమైనాడు. భగవంతుడే ఒక రాజకుమారుని వేషంలో అక్కడికి వచ్చి, ఆగు, దూకవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు అని అరిచి అతడిని వారించాడు. రాజకుమారుని చూచి ఆ బ్రాహ్మణునకు ధైర్యం వచ్చింది. నీవు ధనికుడవైన రాజకుమారుడివి, నేను ఆత్మహత్య చేసుకోకుండా ఆపావు కనుక నా బాధ్యత ఇంక నీదే అన్నాడు. ఆ రాజకుమారుని వేషంలో ఉన్న భగవంతుడు, సరే, నేను నీకు సహాయం చేసే మాట అటుండని, నీ దేహం నాశనం చేసుకునే అధికారం నీకు లేదు. నీకు ఈ శరీరం భగవంతుడు నువ్వు సాధన చేసుకోవడం కోసం ఇచ్చింది. దాన్నిలా అంతం చేయడం తగని పని. ఆత్మహత్య మహాపాపం అని శాస్త్రం. ఈ విషయం నీకు తెలుసు కదా. పూర్ణంగా ధర్మంగా ఈ శరీరంతో సాధన చేసే అవకాశం ఈ శరీరం వల్ల లేకపోతే ప్రాణత్యాగం చేయడానికి శాస్త్రసమ్మతం ఉందని చెప్పవచ్చు. దారిద్ర్యం వచ్చిందని చావబోవడం శాస్త్ర విరుద్ధం అని బుద్ధి చెప్పిన భగవంతుడు స్వయంగా అతని చేతులు పట్టుకుని తీసుకువెళతాడు. ఏమి అదృష్టం ఆ బ్రాహ్మణుడిది! భగవంతుడే స్వయంగా చేతులు పట్టుకొని నడిపించి వెంకటాచలం మీదే ఒక తీర్థానికి తీసుకువెళ్ళి అతని చేత స్నానం చేయిస్తాడు. స్నానం చేస్తూనే అతని వార్ధక్యం పోయి మంచి యవ్వనం వచ్చి కౌమార దశలో ఉన్నట్టుగా చాలా అందంగా ఆరోగ్యంగా తయారవుతాడు. అందుకే అతడు స్నానం చేసిన తీర్థానికి కుమారధార అని పేరు వచ్చింది అని మార్కండేయ పురాణం చెప్తుంది. స్కాంద పురాణంలో ఇంకో కథ. స్కందుడు తపస్సు చేసి స్నానం చేసిన తీర్థం గనుక దీనికి కుమారధారిక అని పేరు వచ్చిందని దాని విషయం తర్వాత చెప్పుకుందాం. భగవంతుడు ఆ బ్రాహ్మణుని అనుగ్రహించి, నీవు ఇంటికి వెళ్ళి చూడు, కావలసిన ఐశ్వర్యం వస్తుంది అని చెబుతూ అతనికి సలహా ఇస్తాడు. నీవు ఏ కర్మ చేసినా ఏ కోరిక లేకుండా చెయ్యి. ఏ కర్మ చేసినా శ్రీ వెంకటేశ ప్రీత్యర్థం అని నా తృప్తి కొరకు చెయ్యి. భోగం చేయడం తప్పుకాదు. భగవదర్పణ బుద్ధితో సుఖం అనుభవించు.
భగవంతుడిచ్చాడని కృతజ్ఞతతో భగవదాజ్ఞగా భగవదేచ్ఛగా అనుభవించు. యోగ్యమైన విహిత కర్మలు చెయ్యి, నిషిద్ధ కర్మలు చేయకు. శాస్త్రసమ్మతమైన భోగం చెయ్యి, కామ్యకర్మ చేయవద్దు. సర్వకర్మ సమర్పణ శ్రీ వెంకటేశ ప్రియాతం అని కృష్ణార్పణమస్తు చేసి సాధనా జీవితం గడుపు అని బ్రాహ్మణుని పంపించేస్తాడు. అతనిది దారిద్ర్యం వల్ల వచ్చిన వార్ధక్యం వార్ధక్యం భార్యను కూడా కౌమార దశకు తెచ్చి మంచి సంపదనిచ్చి ఆ కుటుంబాన్ని రక్షించాడు శ్రీనివాసుడు. దారిద్ర్యాన్నిచ్చే అతని పాపాలు పోగొట్టి తన దర్శన భాగ్యంతో, ఆ తీర్థ స్నాన ఫలంతో వచ్చిన పుణ్యంతో అతనికి భగవంతుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించాడని మార్కండేయ పురాణం చెబుతుంది. వార్ధక్యం పోగొట్టి యవ్వనాన్ని ఇచ్చేది కాబట్టి కుమారధార ధార అని పేరు వచ్చింది. ఇది వెంకటాచల క్షేత్రంలోని ఒక ముఖ్యమైన తీర్థం. ఈ తీర్థం స్వామివారి దేవాలయానికి వాయువ్య దిశగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మాఘమాసంలో పౌర్ణమి నాడు విశేషం. ఈ తీర్థంపైనే ఇప్పుడు కుమారధార ప్రాజెక్టుని దేవస్థానం వారు నిర్మిస్తున్నారు. గోగర్భం, పాపనాశనం పథకాల ద్వారా నీరు సాలనందున ఈ కొత్త పథకం నిర్మాణంలో ఉంది. పసుపుధార, కుమారధారల సంగమంలో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తిగా వస్తుంది. ప్రతి జీవి తన జీవితంలో మూడు రుణాలు తీర్చుకోవాల్సిన అవసరం ఉందని శాస్త్రం. మనకు దేహాన్నిచ్చిన మాతాపితరుల రుణం, సాధనా దేహం ఇచ్చి సంస్కారాలు చేసి మన సాధనకు అనుకూలమైన దేహాన్నిచ్చినందుకు రుణం తీర్చుకోవాలి. వారిని ఆదరంగా పోషణ చేసి చూసుకోవడం, వృద్ధాప్యంలో సేవా పరిచర్యలు చేయడం, వారి మరణానంతరం విహిత పితృకర్మలు, తర్వాత శ్రాద్ధాదులు, వారి పేర దాన ధర్మాలు చేసి రుణం తీర్చుకోవాలని శాస్త్రం. మన దేహంలో తత్వాభిమాని దేవతలు అంగాంగాలలో ఉండి మనకు శక్తి ప్రేరణ ఇచ్చి మన సత్కర్మలకు సాధనకు తోడ్పడతారు. ప్రతిరోజు బ్రహ్మయజ్ఞం చేసి విహిత తర్పణాలు ఇచ్చి యజ్ఞయాగాదులు చేసి వారి రుణం తీర్చుకోవాలి. ఇది దేవరుణం. ఋషిమునులు తాము మంత్రద్రష్టులై మనకు శాస్త్రజ్ఞానాన్ని ఇచ్చారు. ఆ జ్ఞానాన్ని మనకు మన గురువులు అందజేశారు. వారికి కూడా విహిత తర్పణాలు ప్రతిరోజూ చేసి రుణం తీర్చుకోవాలి. ఇది ప్రతి జీవి కర్తవ్యం. బాధ్యత, విహిత కర్మ వీటి ప్రశస్తి ఈ సంఘటనలో విపులీకరించబడింది. ఈ విహిత కర్మలు మన సాధనలో భాగం. ఈ కర్మలు మనం వారి కోసం చేసేవి కావు. మన క్షేమం, మన పుణ్యం కోసం, మన పాపం సంపాదించుకోకుండా ఉండేందుకు చేసేవి అని అర్థం చేసుకోవాలి. ఆ దేవతలకును గురువులకును పితృల పితృవులకు ఏదో చేస్తున్నామని కాదు, లేకపోతే కృతజ్ఞతా దోషం, పాపం అని తెలుసుకోవాలి. ఎంతో పుణ్యం చేస్తేనే సాధనకు అనుకూలించే మానవ శరీరం వస్తుంది. దీనిని వ్యర్థం చేయరాదు. విధి నిషేధాలు పాటించి భగవత్ సేవలో సార్థకం చేసుకోవాలని సందేశం. వరాహ పురాణం వెంకటేశ్వర మహత్యంలో విపులంగా చెప్పబడింది. ప్రపంచంలో మూడు వస్తువులు చిక్కడం కష్టం. స్వామి పుష్కరిణీ స్నానం, శ్రేష్టమైన ఉపదేశం ఇచ్చిన గురువుల పాదసేవ, ఏకాదశి వ్రతం. ఇవి దొరకాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే సాధ్యం. వీటి కోసం మానవుడు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఒకసారి వెంకటాచలానికి వచ్చాడు. కూర్చుని లేచే శక్తి లేని పరిస్థితి. చాలా దుఃఖంలో ఉన్నాడు. కారణం కొంత జ్ఞానం రావడం. ఇది సాధనా శరీరం. ఓపిక ఉన్నప్పుడు ఏమీ సాధన చేయలేకపోయాడు. ఇప్పుడు చేద్దామంటే శక్తి లేదు. ఇలా సాధన చేయకుండా చనిపోతే మళ్లీ సాధన చేయగల మరో జన్మ వస్తుందో రాదో, ఎప్పుడొస్తుందో, ఇప్పుడు సాధన చేయగలిగితే బావుండు అని బాధ, వ్యధ. దానికోసం ఇంకా బతకాలని ఇచ్చ. మనిషి పుడుతూ మూడు రుణాలతో పుడతాడని చెప్పుకున్నాం గదా. నేనేమీ చేయలేదని, తీర్చుకోవలసిన మూడు రుణాలు తీర్చుకొని చావాలని అతడు రోదించినప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకెళ్లి ఒక తీర్థంలో స్నానం చేయించాడు. యవ్వనం వచ్చింది, ఐశ్వర్యం ఇచ్చాడు. తర్వాత జ్ఞానంతో సాధన చేసి తరించాడని ఇంకొక పురాణం చెబుతుంది. ఆ తీర్థానికే కుమారధార అని పేరు వచ్చిందని ఇంకొక పురాణంలో ఐతిహ్యం. ఇది ఆ బ్రాహ్మణుని కోసం మాత్రం కాదు, మనకు సందేశం. భగవంతుడు ఈ దేహాన్ని ఇచ్చింది సాధన చేయడానికి, ఐశ్వర్యం ఇచ్చింది సత్కర్మలు చేయడానికి అని తెలుసుకోవాలి. తరువాయి భాగం మరో వీడియోలో.